ఇంత దగ్గర.
శ్రీనివాసులు, నాగేంద్ర, గంగాధర, సీనా స్వామి, అనిల్, అనిల్, తిప్పేస్వామి, నాగేష్, రమ్మ.
నా కొంచెం సైడ్ బాగుంది.
వీడు నువ్వేనా? రైట్ రా. ప్రకాష్, ప్రకాష్ రా. నాగరాజు, సూరి, పొన్నూరు స్వామి, సాయి కుమార్, సాయి.
9 నుంచి పనిచేసిన సార్ నేను కాంగ్రెస్ కోసం. కాంగ్రెస్ పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీలో పనిచేసిన సార్. దాదాపు నా చదువును కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాను. ఈ రోజుకి డిఎస్సి అని చెప్తున్నారు, నాకు ఉద్యోగం లేదు సార్.
ఇది పేపర్ ఉండండి.
ఈ రోజుకి ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను సార్. యాక్చువల్గా లాస్ట్ టైమే జాయిన్ అవ్వడం సార్, ఏమో న్యాయం చేస్తామని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది. ఈ రోజు మా పద్మ కోసం ఈరోజు నేను TDP లో మీరు TDP లోకి వచ్చిన తర్వాత మాకు DSC.
మన ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పైన అన్నాడు కదా sir.
Thank you so much sir.
Cycle గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం.
ఈనాటి సమావేశంలోకి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు కాలవ శ్రీనివాసులు సార్ గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి జనసేన ఇతర నాయకులకు మరియు ఇక్కడ వచ్చినటువంటి నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అందరు కూడా మా ముందు నుంచి మన వాళ్ళందరూ కూడా ఈ పార్టీలో ఉండడం జరిగింది. నేను కూడా మొదటగా కౌన్సిలర్ అవ్వడం కూడా TDP పార్టీలో నుంచే కౌన్సిలర్ అయినాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో కూడా మా బంధువులు ఎక్కడైనా కూడా అన్ని చోట్ల, పల్లెల్లో కావచ్చు, ఈ రాయదుర్గ నియోజకవర్గంలో కావచ్చు, అన్ని చోట్ల కూడా మన TDPలోనే ఉండడం జరిగింది. నేను ఒకదాన్నే అక్కడ ఉండడం వల్ల కొన్ని చాలా ఫేస్ చేస్తున్నాను ఇంతకుముందు.
అవి అన్నీ తలుచుకోకూడదు. కానీ ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, సార్ చెప్పినట్టుగా మన రాయదుర్గంలో సార్ని గెలిపించుకొని మన రాయదుర్గం ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా పాలన జరిగితే చాలనుకుంటాను. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు నేను వచ్చినప్పుడు కొంచెం మా వాళ్ళంతా, మా కౌన్సిలర్లు కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బాధపడినారు. ఎందుకంటే మేము ఎవరితోనూ విభేదాలు పెట్టుకోలేదు, అందరితో కలిసిమెలిసి ఉన్నాము. కాబట్టి అది కూడా కొంచెం బాధ అనిపించింది. కాకపోతే ఒకటే అనుకున్నాను, మంచి కోసం మనం ముందుకు వెళ్ళాలి అని. మా తమ్ముడు కూడా సార్ ఇంతకుముందు నేను ఫస్ట్ TDPలో 10 ఏళ్ళ ముందే సార్ ఒకసారి నాకు గుర్తు చేసినారు, అమ్మ మీరు TDPలో ఉన్నారు, మరి ఇప్పుడు ఏదైనా అవకాశం ఉందంటే అప్పుడు సార్ ఆలోచిస్తామని అప్పుడు నేను ఊరికే ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, మరి మా తమ్ముడు కల్పించినాడు. కాబట్టి సార్ని ఈసారి మనం అందరు కూడా ఖచ్చితంగా మన రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి కోసం సార్ని గెలిపించుకోవాలని మీ అందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంతటితో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.